నిత్య సంతోషి సత్యజీవనుడు. సంతోషం అనేది మనిషి సంతృప్తిలోనే ఉన్నది. పరుల ఆదేశాలను బానిస కానివాడు, ఆరోగ్యకరమైన ఆలోచనలు ఉన్నవాడు, సాదాసీదా జీవితంతో సరిపెట్టుకునేవాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. కోరికలకు దాసుడు కానివాడు, మరణం తప్పదనే మర్మమెరిగినవాడు, ప్రాపంచిక సుఖాలకు పట్టుబడనివాడు, ప్రేమను పది మందికి పంచేవాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. ఇతరుల ఎదుగుదలకు ఈర్షపడనివాడు, పరుల యశస్సుకు బాధపడనివాడు, పొగడ్తలకు పొంగనివాడు, విమర్శలకు కృంగనివాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. వదంతులకు వగవనివాడు, అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించేవాడు, వరాలను వర్జించినవాడు, దీవెనలకై మాత్రమే దేవుని ప్రార్థించేవాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. ఉన్నత స్థితికి ఉక్కిరి బిక్కిరి కానివాడు, పతన స్థితికి భయపడనివాడు, will power ఉండేవాడు, కుళ్ళు మనస్సు లేనివాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. భౌతిక సుఖాలకు భ్రమపడనివాడు, బాధయే సౌఖ్యమని భావించేవాడు, గతాన్ని మరిచి ఆగతాన్ని గురించి ఆలోచించేవాడు, నైతికతే పునాదిగా బ్రతికేవాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. న్యాయ సూత్రాలను వల్లించిన నీతి సూత్రాలను పాటించేవాడు, అర్థహీనుడైన జీవితార్థము తెలిసినవాడు, మానవ సేవయే మాధవ సేవని గ్రహించినవాడు, సాటి మనిషిని నిత్యం సాటి మనిషికి నిత్యం సాయపడేవాడు నిత్య సంతోషి సత్యజీవనుడు. జై హింద్. ఇట్లు Kanala Bayareddy, retired lecturer and lawyer, M A P G D I D L L B.